వెంటనే మీ ఇంటికి ఇల్లరికం వాళ్ళ ఇడిగింది వచ్చేస్తాను అయితే నువ్వు ఇక్కడ గిల్లరకం వచ్చేస్తే మీ అమ్మ నాన్న ఆ ఇంట్లోనే ఉండిపోతారన్నమాట ఆ జెల కుదురుతుందండి హ ఇల్లు నా వాటాకు వచ్చింది నా ఇష్టం నేను ఎవరికైనా అద్దెకు మా అమ్మా నాన్న వాళ్ళు దానిని వాళ్ళు పోతారు డ్రైవర్ కారాబు దిగో కారు దిగో జనరల్ చెకప్ ఒక రకంగా అంతే అనుకోండి నేను పద్నాలుగు ఏళ్ళు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగు ఏళ్ళు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్ట్ ఎలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్య అన్నమాట అనమాట మీరు అలా డైరెక్ట్ అడిగారు అనుకోండి నేను నో అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్ట్లు చేసేయండి అయితే టెస్టులు ముందుగా ఎవరికి చేయాలి అరగంటే అయిందిలే టెస్ట్ అయిపోయి రిపోర్ట్ రేపు సాయంకాలం ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే ముందే తెలుసా ఎన్ని తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసి అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు నెత్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ అది అక్కడ పెట్టే హ్యాపీ హ్యాపీ టు పెట్టీ టు బీలో సారీ డాలి సారీరా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పడేశాను అన్నీ తప్పులే చీ చీ చీచిద్దా జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో మళ్ళీ తప్పు పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సారీరా సారీ అవును నీ అని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజని తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు నిండా డబ్బులు పంపించాలని తెలియదు వాడికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను మహారాజశ్రీ మా బావగారి కారు హారను ఏ ఆర్ రెహ్మాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు త్వరగా పదలే మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్లేడు పద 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 పదారు నాన్నగారు మీ బర్త్డేకి బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కార్ పంపించి మిగతా ఇన్ని లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇది ఒక్కటే ఒక్కటే పంపించాడు పోరా పోరా ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపు లో మీ బాబు ఏమైనా పార్సిల్ బాంబు పంపాడా విప్పు విప్పు కుక్క పిల్ల వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని దీని పట్ల బంగారం భార్య భార్యమండి మూడిగా కూర్చున్నా మీ అమ్మ నా గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు షటప్ప షటప్ వైపో రోడ్డు రోలర్ అంత మరీ అదున్నారు రుఖురామయ్య బాబు గారు ఉత్తరం నాయకుడు ఉంటారా రాశారు ఇదిగో ఉత్తరం మాంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్దాం ఏంటి రోలర్ మీద షటప్ నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను అమ్మని గారింటికి సీమంతానికి మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్లాను ఇది మన వంశాచారం హలో ఆహా దిష్టి చీర చీరగట్టినా ముష్టి దానిలా ఎంత బాగున్నావే చిన్న డౌటు మా చెల్లులు కడుపు వచ్చింది నీకు ఇంకా కడుపు రాలేదంటే మాటలతో కడుపు రాదురా చవట ఏంట లుక్కు ఆ మాటకొస్తే వస్తే ఇల్లరికం వెళ్ళందుకు నాకు రావాలే పెద్ద కడుపు చూడు నీకో చిన్న విషయం కడుపేసుకుని నా చెల్లు వస్తుందన్న సంతోషంలో నువ్వు ఎగబడి వెళ్ళిపోయి ఏంటమ్మా ఇంత చిక్కిపోయావు ఇలాంటి ఎగస్ట్రా డైలాగులు మాట్లాడేవనుకో చెప్పు తెగుద్ది అది తులి సీమంతం శాతరండి బాబు గారు బాగు నమస్తా అమ్మా నెమ్మది నువ్వెక్కడికే అమ్మ నెమ్మది ఇక్కడ కాలు అక్కడ లోపలికి రావచ్చు కదా అమ్మమ్మ మా కుదరదమ్మా కోడల పిల్లను మీకు అయిపోయింది మేము అర్జెంటుగా శ్రీశైలం వెళ్ళిపోయి కొడుకు పుట్టాలని శివునికి అభిషేకం చేయించాలి అయిపోయి పొడుగుతా చెప్పాను అన్ని మనం అర్జెంటుగా శ్రీశైలం చేరుకోవాలి ఆ శివుని కో దండం పెట్టుకోవాలి లేకపోతే ఈ లోపల కోప తీసు ఆడపిల్ల పుట్టే స్నానాలు భోజనాలు తీసి వెళ్ళచ్చు కదా అబ్బాయి అవే అక్కర్లేదు అల్లుడు మాకు అన్ని రోలర్ మీదే జరిగిపోతాయి అమ్మా పిల్లలు జాగ్రత్త తీసుకెళ్ళు చల్ల మా జాగ్రత్త అమ్మా సుమతి అయిందమ్మా చూసి రా అయ్యో అయ్యో అసలే ఇంకా అయిపోయావేంటమ్మా నువ్వే ఒట్టు మనిషి కాదు సమయో చేస్తున్నావా ట్యాబ్లెట్ల వాడుతున్నావా నా బంగారు తల్లే నేలి బీరకాయలో నెయ్యంతో నీ కడుపులో ప్రేమంతోందిరా తొందిరా ఏంటి ఏంటే మా చెల్లెచ్చే లుక్కు చూడు మీ నాన్న దగ్గర డబ్బుందని మీకు అహంకారమే కానీ మా దగ్గర ఆపకాయతులున్నాయి నీ మాటలు వింటుంటే తేనెలో ముంచిన పనస్తలని పంచదారలు అద్గుతున్నట్టుందిరా పెళ్లిన దాని అక్కడేం చేస్తున్నావే రా మిమ్మల్ని రమ్మంది ఆరు గంటలకి మూడు గంటలకే వచ్చారు నిన్న మా అమ్మకి ఐదు గంటలు చేసి మా నాన్నగారికి అరగంట చేశారట టెస్ట్లు మీ అమ్మకి చేసిన అన్ని టెస్ట్లు ఆల్ రైట్ మీ నాన్నకి చేసిన మొదటి టెస్ట్ లోనే కొన్ని అనుమానాలు వచ్చాయి అందుకని కన్ఫర్మేషన్ కోసం ఈ రోజు రమ్మన్నాను అయితే ఆయన పరిస్థితి మీరు షాక్ కావద్దు ఆయన రెండు కిడ్నీలు దెబ్బతిన్నాయి అమ్మా డాక్టర్ నాకు సాయం చేయాలి ఏంటది కిడ్నీలు దెబ్బతింది ఆయనకని చెప్పద్దు నాకని చెప్పండి ఏంటి మీ అమ్మకి నా కిడ్నీ దానం చెయ్యాలా నీ కంటికి నేను ఏమన్నా కిడ్నీ బ్యాంకు లో కనిపించు తల్లి కష్టపడి ఎన్నాళ్ళు దానికి పెట్టాల్సినవన్నీ పెట్టేచ్చాను తెగదిని నేషనల్ హైవే మీద మైలు రాజు లాగా ఫిక్స్ అయిపోయింది ఇంకా నో మోర్ మరి ఇప్పుడు నా బతికేలాగా సింపుల్ నాళ్ళు ముప్పొద్దుల కోడి పలా తింటాం గంట కొట్టంగానే ఏడు కట్ట సవారీకి వెళ్ళిపోవటం ఇలా నీ బెడ్ మీద ఒట్టేసి చెప్తున్నానే నీ దినకార్యాలు మాత్రం ఈ జిల్లాలో ఎవ్వరికీ జరగనంత రిచ్గా జరుగుస్తానా అలాగా అంతే రిచిగా దినకార్యం జరగపోయేది నీకు డిన్నర్ ఏర్పాట్లు చేసేది నేను అసలు విషయం చెప్తున్నాను నీ రెండు కిడ్నీలే పాడైపోయాయి తరిమలా ఎలాంటి కుళ్ళ జోకులు అత్తండి డాక్టర్ గారు జోక్ కాదు నిజమే మీ రెండు కిడ్నీలే పూర్తిగా పాడైపోయాయి

ఖర్చు అవుతుంది ఏంట రా రంగా నువ్వు అనేది మన చెల్లెలు సీమంతానికి చీపుగా పాతికవేళ అలా చేస్తే నన్ను అంతా చీపు రూపంలో చూస్తారా ఆ జి జి లల్లు లల్లు నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురా అమ్మా వెళ్ళు పెద్దహా నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో కాని నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా మంచి మాట్లాడుతున్నావు చెడే మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడం లేదు కూడా అమ్మ ఎలా చేస్తావో అదిరిపోతుంది కూర్చోమ్మ కూర్చో

రాత్రి నేను ఎక్కడ నా మీద నా పక్కన ఎవరు పడుకున్నారు పడుకుంది మీ చెల్లెల శ్రీమంతానికి యాభై వేలు ఎంతకండి ఖర్చు దండగా అన్నావా అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి చెప్పు లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరు అనుకుంటారే నిజం చెప్పు చెబుతావా నేను చంపేనా పెంట బుద్ధి పోలిచుకున్నావు కదా దాన్ని తీసుకొచ్చి కట్టి పెట్టారా ఎందుకు వచ్చిన డ్రామా ఇదంతా నీకు అసలు చెల్లెలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు అమ్మా నాకు ఇష్టం లేదు తప్పుకోలే నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు ఇష్టం లేదు ఇష్టం లేదు నాకు మా చెల్లు సీమంతం చేయటం ఇష్టం లేదు నాకు ఇష్టం లేదు ఏంటి ఆ లుక్ ఏంటి నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని ఎదవనే కదా అర్థం నేను ఎదవనే నువ్వే డిసైడ్ చేస్తావు మైంటోళ్ళ ముందు నిన్ను నేను డిసైడ్ చేస్తానే

ఎడ్రస్ ఎడ్రనిని కొట్టరా రేయ్ రేయ్ చంపరా అంతరా చంపడానికి పైలిచి తిగొచావు నువ్వు రేయ్ ఒక్క విషయం అర్థంపట్టు నేను ఇంత ముద్దపడితే తినిపొండి కుక్కరా నువ్వు ఐన సిక్కుంటలరా నీకు ఆశ్చర్యపంచుకొని కంపల ఉండడానికి నడురా బైటి నడు పెటడా బుద్ర పండుబెల్ల మనతో కోపల్లి ఏదో తంద్రపడ్డడు కావాలంటే క్షమించమని నేను కాలు పట్టుకున్నా ఆ కాలు కడుపులో ఉన్నప్పుడే ఎప్పుడు కూడా తన్నునై

నేను నో ఎవరికి పుట్టారో చెప్పు చెప్పప్ప డిన కంగిగోగా ఉండెన గెలిపోయేలా సాటి చెప్పనా ఎంత అనుభవించిందో అంతులేని బాధ హరపురాజు కన్న తల్లినరక యాతన పోర్పు తప్ప తూర్పులేని ఆ తల్లికి ఆర్పలేని నిట్టూరు పెడైనది ఆ వెదకే కొడుకై మోశాను పెళ్నాడిన గంగి గోవుగాదా కుండెలకిపోయేలా చాటి చెప్పదా ఎంత అనుభవించిందో అంతులేని బాధ పరపురాడు కన్న తల్లి నాక సాక్షి కూడా సిగ్గుపడినది పేదమంత్రమే నిత్యం నేలకు సైతం సహనం చచ్చే హింసను తానే లెక్కలు రాణి కొడుకును చూస్తూనే హరిచిన భర్త చేత చావు తప్పలేదే పెద్ద పులిని పెళ్ళాడిన గంగి గోవుగాథ రగిలిపోయేలా చాటి చెప్పన ఎంత అనుభవించిందో అంతులేని బాధ మరపురాదు కందల్లి నాకయా చేస్తుంటే నరం నరం కక్షగా ఎదిగే రక్తబంధనం చెచ్చుగా ఉత్సగా చరసాలకు పంపించా కసిపో పాపం చేసిన అన్యాయం చేసిన వాడు చేసిన పుణ్యం న్యాయం ఏమిటో తెలుసా ఇలాంటి వాళ్లను అమ్మ నాన్న అని పిలిచి అదృష్టం నాకు కలిగించడం కానీ నే చేసిన పాపం ఇటువంటి వాళ్లను పోగొట్టుకోవడం ప్రతి మనిషి బ్రతుకులోనూ ఏదో ఒక క్షణం చాలా విలువైంది అది కొందరు జీవితాన్ని ఆకాశానికి ఎత్తేస్తుంది కొందరు జీవితాల్ని పాతాలానికి తొక్కేస్తుంది దేనికైనా సిద్ధపడే వెళ్తున్నాను పెంచిన రుణం తీర్చుకోలేని దరిద్రుణ్ణి డబ్బుని పంచుకోవడానికి మనుషులుంటారు కానీ బాధల్ని పంచుకోవడానికి ఎవ్వరు ఉండరు నాలాంటి వాళ్ళు తప్ప కంటే నువ్వు వెధవిరా వెధవా అన్నయ్య అమ్మని నాన్నని నాతో పాటు తీసుకెళ్తానన్నయ్యా అవునరా కొన్నాళ్ళు గాలి మారితే మనశ్శాంతిగా ఉంటుందని మనశ్శాంతి నా దగ్గర ఉంటే మనశ్శాంతిగా ఉండదంట నీ దగ్గర మనశ్శాంతి ఎవరికి ఉంటుందిరా లోఫర్ ఎంతకి వెళ్ళేది టెంపరీ పర్మినెంట్ గానా ఆ భగవంతుడా తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడో మగో అని తెలుసుకునే తెలివిచ్చావు కానీ ఆ పుట్టే బిడ్డ మంచివాడో చెడ్డవాడో అని తెలుసుకునే తెలివి ఎందుకు ఇవ్వలేదు ఇప్పుడు తెలిసింది అదిస్తే ప్రతి తల్లి తండ్రి ముందుగానే జాగ్రత్త పడి నిన్ను పూజించడం మానేస్తారు కదా మీరా కూర్చోండి బావా మీరు చందనగారి ఇంట్లో ఉన్నారని వెళ్తుంటే లక్కీగా మీరు ఇక్కడే కనిపించారు మీకు గుడ్ న్యూస్ బావా చెప్పండి మీ అమ్మా నాన్న సుమతో కలిసి మా ఇంటికి వచ్చేసారు మీ అవును మీ తమ్ముడు కనపడిన కూపీ కదా కొన్నాళ్ల పాటు కూతురింటికి వెళ్ళొస్తామంటే పర్మనెంట్ గానే టెంపరీగా అంట దాంతో మావైకి ఒళ్ళు మండి పర్మినెంట్ గాని చెప్పి వచ్చేశారు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మంచిదని నా అభిప్రాయం మీరు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చి వాళ్ళని చూస్తే వాళ్ళెంతో ఆనందిస్తారని ఉద్దేశం ఏం బావ మాట్లాడరే మా పెద్దోడు కూబి అని మీరే చెప్పారుగా ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చి మా నాన్నని కలిస్తే మా నాన్న కుమ్మకై ఒక చోటుకి చేరామని మనమంతా ఒకటైపై వేరు చేశామని నానాలి చేస్తాడు అది కరెక్టే మా చెల్లెమ్మకు మా అమ్మ నాన్న అంటే సహృదయులు ఇకపై వాళ్ళు క్షేమంగా ఉంటారు అదే పదివేలు తప్పకుండా కోసం అన్ని సిద్ధంగా అమరుస్తున్నావా అబ్బే అదేం లేదమ్మా మరి మీ నాన్నగారికి మల్లె తెల్లటి దుప్పటి దెళ్ళు ఇష్టమని అవి లేనిదే సరికా నిద్రపట్టదనేకా కళ్ళజోడు పెట్టుకోపోతే మీ అమ్మ బొట్టూ పెట్టుకోలేదు మామయ్య చొక్కా చక్క పెట్టుకోలేడు ఆ కళ్ళజోడు అడిగి తీసుకో అలాంటిది తెస్తాను అల్లుడు మా ఇద్దరి మధ్య ఈ కళ్ళజోడు తగాదా తప్ప మరీ తగాదా రాలేదయ్యా ఆ చిన్న తగదా కూడా లేకపోతే భార్యాభర్తల మధ్య అచ్చట ముచ్చట ఏముంటుంది చెప్పు అదేనా మిగిలితే తృప్తి అప్పుడు పెద్దవాళ్ళని కాదనుకుని ఉన్న పోగొట్టుకున్నాం ఇప్పుడు పాపరావుని కూడా కాదనుకుంటే మనకి పెద్ద దిక్కు ఎవరు పెద్ద దిక్కు కోసం ఉన్న కిడ్నీలు పోగొట్టుకుని మన ఆరోగ్యం పోగొట్టుకుంటావా అల్లుడు రేజ్ చేసిన పాయింట్ కరెక్ట్ నీ ఆన్సరు కరెక్ట్ దీనికి తరుణోపాయం నీకన్నా నాకన్నా తెలివైన వాడు కనుక అల్లుడే బాగా ఆలోచించగలడు ఏ అల్లుడు నేనా నేనేం ఆలోచించగలను దీంట్లో ఆలోచించడానికి ఏముంది అల్లుడు మనకి కావాల్సింది ఆఫ్టర్ ఆల్ ఒక కిడ్నీ నీ బుర్రకి కిడ్నీ సంపాదించడం పెద్ద సమస్య బాగా ఆలోచించా ఆలోచించాడు ఆలోచిస్తున్నాడు ఆలోచిస్తున్నాడు నా వల్ల కాదురా బాబు ఆయనతో నేను పడలేను శ్రీశైలం వెళ్ళామా అక్కడి నుంచి రామేశ్వరం కన్యాకుమారి రోలర్ మీద వెళ్లాలని మొండికేశారు ఆయన సత్రంలో నిద్రపోతూ ఉంటే ఆయనతో చెప్పు పెట్టకుండా పారిపోయేస్తాను మావయ్య గారు కంగారు పట్టారేమో ఏం పర్వాలేదమ్మా రోలర్ చక్రం మీద ఇంటికి వెళ్తున్నానని రాసి దొంగల బండి